ఇక్కడికి మనకు నియమం ఉంది, ఎక్కడికి ఆపేసేయాలి, అక్కడ ఏం చేయాలి. తొమ్మిది రోజులు తర్వాత చదివిన తర్వాత ఇంకా కన్ఫ్యూజన్ ఏమద్దు. దేవాన్ యశ్చ రక్షాంసి రాజభూతగణాశ్చాన్యే యజంతే తామసా జనాః అశాస్త్రవిహితం ఘోరం ఆహారస్వపి సర్వస్య. అఫలాకాంక్షిభిర్యజ్ఞో అఫల ఎఫ్ సౌండ్ రావాలి. అఫలాకాంక్షిభిర్యజ్ఞో
విధిదృష్టో య యుజ్యతే.
ఏక్ దో
విధిదృష్టో య యుజ్యతే.
ఏక్ దో దో ఏక్ దో కలిపి ఏక్ దో మొత్తంగా చేయాలి, ప్రతిఫలాపేక్ష లేకుండా చేయాలి. ఈ యజ్ఞం చేయడం వల్ల ఏదో ఒకటి ఆశించి కాకుండా నా యొక్క విధి, నా యొక్క కర్తవ్యం ఇది చేయదగినదే అని చేయడం అన్నమాట. పదకొండవ శ్లోకం. అభిసంధాయతు ఫలం పరస్యోత్సాదనార్థం వా. ఇక మొండి పట్టుదలతో మనోవాకాయములకు, మనసుకు, శరీరానికి, వాక్కుకు, మనో వాక్ కాయం, మనోవాక్కాయములకు బాధ కలిగి చేయబడినవి అయిన తపస్సులను తామస తపస్సులు అని అందురు. ఇక ఇరవై శ్లోకం. దాతవ్యమితి యద్దానం ఏక్ దో ఏక్ దో దీయతేనుపకారిణే ఏక్ దో చూడండి, ఇప్పుడు దానం గురించి చెప్తున్నాడు భగవానుడు. సాత్విక, రాజసిక, తామసిక దానములు ఏది దేంట్లోకి వెళ్ళిపోతుంది, మనము ఏ దానం చేస్తున్నామో మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు దానము చేయుటయే కర్తవ్యం. ఆ తగిన ప్రదేశముల యందును, దుర్భిక్షాది కాలముల యందును, అంటే కరువులు కాటకాలు వచ్చినప్పుడు భోజనానికి, బట్టలకు మన డబ్బు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు మనం ఎక్కువ మొత్తంలో మనము సహాయం చేయాలి. దుర్భిక్షాది కాలముల యందును ఆకలి దప్పులతో బాధపడేవారు, అంగవైకల్యము గలవారు, రోగులు మొదలగు వారికిని బ్రాహ్మణులు, పండితులు, బ్రహ్మచారులు, వానప్రస్థులు మొదలగు పాత్రులైన వారికి, అంటే అర్హత కలిగిన వారికి ప్రత్యుపకారమును ఆశింపక. ఇది ఇవ్వడం వల్ల పేరు ప్రతిష్టను, ఫ్లెక్సీలు కడతారు, సన్మానాలు చేస్తారు, అట్లాంటి. ఆత్మీయ జగిత్యాల పట్టణ పెద్దలకు, భక్తులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, అఖిల విశ్వ గాయత్రి పరివార్ శాంతికుంజ్ హరిద్వార్ ధర్మ జాగరణ జగిత్యాల జిల్లా పక్షాన అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, రాబోతున్నటువంటి వినాయక చవితి ఉత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, జగిత్యాల పట్టణంలోని ధరూరు క్యాంపు కార్యాలయంలో రామచంద్ర ప్రభు ఆలయంలో మనము ఆగస్టు పదిహేను నుండి ప్రారంభించినటువంటి ఉచిత గీత శిక్షణ తరగతులు ఈ రోజుతో అంటే ఇరవై నాలుగు ఆగస్టుతో పరిసమాప్తమవుతున్నది. ఈ యొక్క గీత సర్వశాస్త్రమయీ గీత సర్వదేవమయో హరిహి, మన సనాతన ధర్మం యొక్క సారాంశాన్ని అంతా కలిపితే ఉంది. మనము ఏ దేవి ఏ దేవీ దేవతలను పూజించినా అది స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మకే చెందుతుంది. మనిషి పుట్టిన నుండి మరణించే వరకు ఏం చేయాలి, ఏమి తినాలి, ఏమి చేయకూడదు అంటే ఒక మాటలో చెప్పాలంటే జీవన పద్ధతిని ఉపదేశించేదే భగవద్గీత. మీ అందరికీ తెలుసు, మనము కోర్టులోకి వెళ్ళినప్పుడు ఆ భగవద్గీత పైన ప్రమాణం చేయిస్తారు, నేను అన్ని సత్యమే చెప్తాను అని అక్కడ భగవద్గీత మీద ప్రమాణం చేయిస్తారు. కానీ దురదృష్టం ఏమిటో పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ భగవద్గీతను ఎక్కడ మనకు బోధించినట్టు అనిపించదు.
మరి సమాజానికి కనుక ఈ భగవద్గీతలో ఉన్నటువంటి ధర్మాలను, పద్ధతులను మన సమాజానికి ఉపదేశిస్తే ఈ నేర ప్రవృత్తి తక్కువగా జరిగి మనుషులందరూ దయ, ప్రేమ కలిసికట్టుగా ఆనందంగా జీవిస్తే అభిప్రాయం. కావున పిల్లలు పెద్దలు అనేటువంటి భేదం లేకుండా ఇది ఒక ధర్మానికి, ఇది ఒక మతానికి సంబంధించినటువంటిది కాదు. ఇవాళ ప్రపంచంలో చాలా దేశాలలో మంచి మంచి యూనివర్సిటీలలో ఒక సబ్జెక్టుగా భగవద్గీతను విదేశాలలో పెట్టుకుంటున్నారు. కానీ మన దేశంలో ఎందుకో పిల్లలకు పాఠశాలలో కానీ ఎక్కడ బోధించడం లేదు. కాబట్టి దయ ఉంచి మీ దీనిపై నేను కోరుకుంటూ గీతామూర్తి శ్రీకృష్ణ భగవానికి.